ఫ్యామిలీ డిజిటల్ కార్డుల పంపిణీకి సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డులపై సంబంధిత అధికారులతో ఆయన సమీక్ష నిర్వహించారు. కార్డుల పంపిణీ సమయంలో కుటుంబ సభ్యులు అంగీకరిస్తేనే కుటుంబం ఫోటోను తీయాలన్నారు. ప్రభుత్వ రికార్డుల ప్రకారం గుర్తించిన కుటుంబాన్ని నిర్ధారించాలని సూచించారు. డిజిటల్ కార్డుల కోసం సేకరించే వివరాలను అధికారులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. అక్టోబర్ మూడు నుంచి ఏడు వరకు పైలట్ ప్రాజెక్టులో భాగంగా క్షేత్రస్థాయి పరిశీలన చేయాలని రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక గ్రామం, ఒక పట్టణం చొప్పున మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టాలన్నారు. పైలట్ ప్రాజెక్టు అనంతరం పూర్తి నివేదిక ఇవ్వాలన్నారు. కుటుంబ సభ్యుల మార్పులు, చేర్పుల విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. బీఆర్ఎస్ ట్రోలర్స్పై మంత్రి seethakka ఫైర్ అయ్యారు. తోటి మహిళా మంత్రి కొండా సురేఖకు బాసటగా నిలిచారు. బీఆర్ఎస్కు మహిళలు అంటే చులకన, అందుకే ట్రోల్ చేస్తున్నారని ఆరోపించారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలు రికార్డింగ్ డ్యాన్సులు చేసుకోండి అన్న దుర్మార్గపు పార్టీ బీఆర్ఎస్ అని విమర్శించారు. సహచర మంత్రి కొండా సురేఖ మెడలో ఎంపీ నూలు దండా వేస్తే దాన్ని వక్రీకరించి దారుణంగా ప్రచారం చేస్తున్నారని ఆమె మండిపడ్డారు.
టీఆర్ఎస్ పార్టీ ఆడవాళ్ల పైన, అది గ్రామీణ మహిళలు బస్సులలో ఎక్కే మహిళలు క్యాబరేట్ డ్యాన్సులు చేసుకోండి, రికార్డ్ డ్యాన్సులు చేసుకోండి అన్నటువంటి దుర్మార్గులు. మరి మొన్నటికి మొన్న నేను, నాకు సోదరుడు, నేను రాఖీ కట్టే సోదరుడు పొన్నమన్న, మరి అదే విధంగా ఇంకో మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే గారు అత్యంత పవిత్రమైనటువంటి అసెంబ్లీలో మేము కూర్చున్న ఫోటోలను కూడా మార్పింగ్ చేసి అత్యంత దుర్మార్గంగా వివరించారు. నిన్న మా జిల్లా సోదరిమణి కొండా సురేఖ మంత్రి గారు అక్కడ ఒక ఎంపీ గారు మెడలో ఆమెకు దండేసిండు, కండువ చేనేత నూలు నూలు దండేసిండు. దాన్ని షాదీ కళ్యాణం లక్ష్యం పంచిర్రు అని ఇట్లా అన్నట్లని ఒక సెటైర్లు. ఎంత దారుణం అంటే ఆడవాళ్ళంగా రాజకీయాలలో ఉండాలా వద్దా, అసలు ఏం చేస్తే కరెక్టు, ఏం చేయకుంటే కరెక్ట్. మా పని మేము చేసుకున్నాం, మమ్మల్ని వెంటబడి వేధిస్తాంది బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ. అరే మీ ఇళ్ళలో ఆడకూతురు లేరా, ఇంత దుర్మార్గంగానా? నిన్న మొన్న కూడా సీఎం కుటుంబాన్ని వాళ్ళ పిల్లలను అట్లా వేధిస్తా ఉన్నారు. అంటే వీళ్ళు మనుషులు కాదా? అసలు ఏం ఏం నేర్చుకున్నారు టీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ బికారుల నాయకులారా, మీరు ఏం నేర్చుకున్నారని నేను అడుగుతా ఉన్నా. ప్రతి దాంట్లో మార్పింగ్ చేయడం లేదా సెటైర్లు చేయడం అత్యంత అవమానకరంగా ఆడవాళ్ళ మీద. మీ మీ ఇంట్లో ఏం చేసిరో దేశానికి అంతా తెలుసు, కానీ అయినా కూడా మేము ఆడకూతురులుగా మేము మాట్లాడలే ఆ సబ్జెక్టులు. ఈ రోజు మరి మొన్నటికి మొన్న
గత కేసీఆర్ ప్రభుత్వం బెల్ట్ షాపులను ప్రోత్సహించి ప్రజలను మద్యానికి బానిసలు చేసిందని తీవ్ర ఆరోపణలు చేశారు మంత్రి జూపల్లి. బాల్కొండ నియోజకవర్గంలో మోర్తాడ్, భీమ్గల్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లను ప్రారంభించారు మంత్రి. అక్రమ మద్యం, గంజాయి నియంత్రణకు తెలంగాణ ప్రభుత్వం పటిష్టమైన చర్యలు తీసుకుంటుందని ఆయన అన్నారు. బాల్కొండ నియోజకవర్గం మోర్తాడ్లో నలభై ఐదు లక్షలు, భీంగల్లో నలభై ఐదు లక్షల వ్యయంతో నిర్మించిన ఎక్సైజ్ స్టేషన్లను మంత్రి జూపల్లి ప్రారంభించారు.
ఎక్కడ కూడా ఈ మాదక ద్రవ్యాల అడ్రస్ అనేది కనపడదు. ఇక దీని దరిదాపులో కూడా ఇవి ఈ ఇటువంటి గ్రామాలకు దరిచేరనీయవు. రెండవది, కళ్ళుల్లో కలిపేటువంటి ఆల్ఫా జోన్ కూడా అది కూడా హానికరమే. దాన్ని కూడా దాని సరఫరాదారులు ఎవరైతే ఉంటారో ఎక్కడ చేస్తారో వాళ్ళపైన కూడా కఠినంగా వ్యవహరించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. స్పష్టంగా ఆదేశం జరిగింది.
సార్ ఇంకోటి సార్, ఈ లైసెన్స్ షాపుల నుంచి బెల్ట్ షాపులు విపరీతమైన నడిపిస్తుండ్రు. ఎక్సైజ్ వాళ్ళు ఏం పట్టించుకుంటారు అడిగితే అసలు ఏ ఎన్ని నడుస్తున్నాయి, ఊరుకు రెండు మూడు నడిపిస్తున్నారు. దాని మీద మీరు అంటే మీ స్పందన ఏంటి?
దానికి దానికి లైసెన్స్ అంటూ లేవు. ఏదైనా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకునే కార్యక్రమం చెప్పడం జరిగింది. వెంటనే అది బెల్ట్ షాపులైనా లేకపోతే ఇంకోటైనా డ్రగ్స్ అయినా ఆల్ఫా జోన్ అయినా ఏదైనా కూడా ఉపయోగించే సమస్య లేదు. ఇది గత ప్రభుత్వం గత ప్రభుత్వం అలవాటు చేసింది. పదివేల రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖను ఏలినవారు కేసీఆర్ గారి నాయకత్వంలో ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలకు ఎక్సైజ్ శాఖ ఆదాయాన్ని పెంచడం జరిగింది. అంటే అలవాటు చేసింది. మరి ఈ అలవాటు మానుకోవాలంటే ఒక రోజు అయ్యేది కాదు కదా.
బీఆర్ఎస్ నాయకులు దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని, ప్రభుత్వ కార్యక్రమాలపై గోబెల్ ప్రచారం చేస్తున్నారని, హైదరాబాద్ అభివృద్ధి అంటే మీ ఫామ్ హౌజ్ల అభివృద్ధేనా చెప్పాలని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. బీఆర్ఎస్ నాయకులపై ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ నాయకులు రాష్ట్రానికి పెట్టుబడులు రావని గ్లోబల్ ప్రచారం చేస్తున్నారు. కానీ పెట్టుబడిదారులు హైదరాబాద్ వాతావరణం పరిస్థితి గురించి అడుగుతున్నారని అన్నారు. ప్రతిపక్షాలు రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలను, ప్రభుత్వ కార్యక్రమాలను కొన్ని వందల కోట్ల ఖర్చు చేసి సోషల్ మీడియా ద్వారా తిరగరాసి చూపించే ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు.
నెల రెండు నెలల్లో పడాల్సిన వర్షం ఒక అర్ధ గంటలో గంటలో పడితే హైదరాబాద్ పరిస్థితి ఏమిటి అని అడుగుతా ఉన్నా. ఆ గోడు మీకు పట్టదా? వాయనాడ్ లాగా పడ్డటువంటి వర్షంలు ఇవాళ హైదరాబాద్ లో పడితే మూసీ నది నిండి జలప్రయం హైదరాబాద్ మొత్తం కూడా జలప్రయం అయిపోతే ఎంత ప్రాణ నష్టం జరుగుద్దో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ఇదే కేసీఆర్ కదా రెండు వేల పదహారులో మూసీ నది మొత్తం ప్రక్షాళన చేస్తా, ఎవడడ్డొచ్చినా నా యజ్ఞం ఆగదు అని చెప్పినటువంటి మహానుభావుడు కేసీఆరే కదా. రేవంత్ రెడ్డి గారు ఇటీవల తీసుకున్న నిర్ణయాలు ఒక బృహత్తరమైన నిర్ణయం. హైడ్రా వల్ల నష్టపోతుంది, హైడ్రా టార్గెట్ కూడా డబ్బుండి ప్రభుత్వాన్ని, ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జా చేయాలనే చెడ్డ తలంపుతో కబ్జాలు చేసినటువంటి భూబకాసురులు ఆనాడు అధికారంలో కొంతమంది మీదే టార్గెట్. వారికి నష్టపరిహారంగా రిహాబిలిటేట్ చేసే కార్యక్రమాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు డిక్లేర్ చేస్తున్నారు. బీద ప్రజలు ఎవరైతే సోషల్ మీడియాలో వస్తున్న వీడియోలు చూసి, ఆ తప్పుడు ప్రచారం చూసి పసలేని ప్రచారం చూసి ఏదో జరిగిపోతుంది హైదరాబాద్లో అనే విధంగా ఆ వీడియోలు వస్తూ ఉన్నాయి. మీ ద్వారా రాష్ట్ర ప్రజలకి, ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలకి మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. మూసీలో ఏ బీదవాని గుడిసె తొలగింపు గురికాలేదు, ఆ ఉద్దేశం కూడా ప్రభుత్వానికి లేదు.
ఇప్పటి వరకు పదమూడు సార్లు భవానీ మాల ధరించిన బండి సంజయ్ కుమార్ తాజాగా పద్నాలుగవసారి భవానీ దీక్ష స్వీకరించారు. ఈ భవానీ దీక్షలో పదకొండు రోజుల పాటు ఉండనున్నారు. ఈ దీక్షలో ఉన్నంతకాలం బండి సంజయ్ రాజకీయాలకు పూర్తిగా దూరంగా ఉంటూ నిత్యం మహాశక్తి అమ్మవారి సేవలో పరితపిస్తారు. ఈ భవానీ దీక్ష సందర్భంగా నిత్యం వేలాది మందికి కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నదానం చేస్తున్నారు. పేద ధనిక తేడా లేకుండా, పైసా ఖర్చు లేకుండా ప్రతి ఒక్కరూ దీక్ష చేపట్టేలా కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ ఏర్పాటు చేశారు. Assure energy system private limited సంస్థ ప్రముఖ కంపెనీ ఆదానీ సోలార్తో ఒప్పంద పత్రాలను మార్చుకుంది. ఈ కార్యక్రమం అమీర్పేట్లోని గ్రీన్ పార్క్ హోటల్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఐఏఎస్ అజయ్ మిశ్రా పాల్గొన్నారు. సోలార్ రంగంలో విప్లవాత్మక మార్పులు వస్తున్నాయని, ఒకప్పటి కంటే ఇప్పుడు ఈ రంగంపై చాలామంది సాధారణ గృహ వినియోగాలతో పాటు పారిశ్రామికవేత్తలు, వాణిజ్య రంగ నిపుణులు ఆసక్తి కనబరుస్తున్నారని అన్నారు. ఇది మంచి పరిణామమని అన్నారు.
Friends, today is an important day for uh, the, what I can say, for Telangana solar program implementation. We all know that uh, at the individual level, the rooftop solar program helps individual families. How it helps, many of you know because you are from the sector. Today, when electricity prices in our state are in the range of nine to ten rupees for most of the middle and higher income group people, the rooftop solar provides overall cost of energy, including all expenses, it comes down to approximately six rupees. So it's an absolute saving for individual households. And uh, Adanis have come up with very efficient solar panels, which are branded as TOPCon.
మనిషిని భయం, ఒత్తిడి ఎంతో కుంగదీస్తాయని, ముందుగానే గుర్తించి వాటి నుండి బయటపడితే మంచి ఆరోగ్యంతో ఉంటామని ప్రముఖ కమేడియన్ డాక్టర్ బ్రహ్మానందం అన్నారు. వరల్డ్ హార్ట్ డేను పురస్కరించుకొని స్టార్ ఆసుపత్రి ఏర్పాటు చేసిన పదహారు ఏళ్ళు అవుతున్న సందర్భంగా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు.
పువ్వుకు వాసన ఎంత విలువనిస్తుందో వైద్యుడికి మానవత్వం అంత విలువనిస్తుందని అన్నారు. గుండె వ్యాధులను నియంత్రించడానికి ఆరోగ్యకరమైన జీవనశైలి ఎంతో ముఖ్యమన్నారు స్టార్ ఆసుపత్రుల గ్రూప్ ఎండీ డాక్టర్ గోపీచంద్.
రమేష్ గారు మాట్లాడిన తర్వాత మైక్ కిందకి దించుకోవాలేమో అనుకున్నాను. లక్కీగా ఆ శ్రమ లేకుండా గోపీచంద్ గారు చేశారు. ఏమైనా ఆత్మీయ సమ్మేళనం. గోపీచంద్ గారు అంటే మామూలోడు కాదు, గుండెలు తీసిన మొనగాడు. ఇంతమంది గుండెల్ని బయటికి తీసి బాగు చేసి ఏదో వర్క్షాప్ పెట్టినటువంటి ఒక మహానుభావుడు గోపీచంద్ గారు. ఆయనతో పాటు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి, మానవత్వాన్ని రంగరించుకుని, అతను పుట్టుకతోనే మానవత్వం వచ్చిందో పుట్టిన తర్వాత మానవుడు అయ్యాడో నాకు తెలియదు, ఆయన రమేష్ గారు. సరే, రామదాస్ ఒక మాట అంటాడు శ్రీరాముడు గురించి, నిన్ను కన్నది కానుపు రామా అని. చాలా మంది పిల్లల్ని మనం కంటుంటాం, కొంతమంది మాత్రమే మంచితనంతో మానవత్వంతో పుట్టడమే కాకుండా బతుకుతుంటారు. బతకడం అంటే జంతువులు ఎన్నో బతుకుతుంటాయి, కానీ జీవిస్తుంటారు. అలా జీవించినటువంటి వ్యక్తుల్లో నాకు తెలిసిన, నాకు బాగా దగ్గరైనటువంటి వ్యక్తి రమేష్ గారు. ఎందుకు ఆయన గురించి ఇంతసేపు చెప్తున్నారు మీరు అని నన్ను అడగొచ్చు. Goodness thy name is Ramesh గారు. మా ఇంట్లో ఇందాక ఒక ఆయన చాలా ఎమోషనల్గా మాట్లాడారు, ఆయన మాకు దేవుడు అని. నేను వెంకటేశ్వర స్వామి భక్తుడని మీ అందరికీ తెలుసు.
సిఈఐఆర్తో చోరీకి గురైన మొబైల్ ఫోన్లను క్షణాల్లో ట్రాక్ చేయడమే కాకుండా అందులో వేరే సిమ్ కార్డు వేసినట్లు ప్రయత్నిస్తే ఇట్టే వివరాలు తెలుసుకోవచ్చని ఎల్బీనగర్ ఏసీపీ కృష్ణయ్య తెలిపారు. ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ ప్రాంతాలలో సెల్ ఫోన్లను పోగొట్టుకున్న తొంభై సెల్ ఫోన్లను ఎల్బీనగర్ క్రైమ్ పోలీసులు రికవరీ చేశారు. మొబైల్స్ మొత్తం తమిళనాడు, బొంబాయి, కర్ణాటక, రాజస్థాన్ తదితర ప్రాంతాల నుండి రికవరీ చేసిన క్రైమ్ టీంను ఏసీపీ అభినందించారు. మొబైల్స్ పోగొట్టుకున్న వారికి ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్లో సెల్ ఫోన్స్ అందజేస్తామని ఏసీపీ తెలిపారు.
రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ఎల్బీనగర్ డివిజన్లో ఎల్బీనగర్ పోలీస్ స్టేషన్ క్రైమ్ సిబ్బంది అహర్నిశలు కష్టపడి తొంభై సెల్ ఫోన్లని ఐడెంటిఫై చేసి వివిధ ప్రాంతాల నుంచి, అంటే కొన్ని కేరళ, వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా రికవరీ చేసి ఈరోజు ఎవరైతే బాధితులు ఉన్నారో సెల్ ఫోన్లని మిస్సింగ్ అయిన పర్సన్స్ కావచ్చు, లేకపోతే థెఫ్ట్ అయిన సెల్ ఫోన్లు కావచ్చు, వాటన్నిటి కూడా ఈసీఐఆర్ పోర్టల్ ద్వారా, అంటే సిఈఐఆర్ సారీ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా Central Equipment Identification Register C E I R portal అనేది సెంట్రల్ గవర్నమెంట్ పోర్టలు.
దాని ద్వారా ఈ సెల్ ఫోన్లన్నింటి కూడా ఎప్పుడైతే ఆ సెల్ ఫోన్లో పోయిన సెల్ ఫోన్లో సిమ్ము వేసి ఆపరేట్ చేసినట్టయితే దాని నుంచి ఆ పోర్టల్ నుంచి ఒక నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఆ నోటిఫికేషన్ ద్వారా వాళ్ళని ఎవరికాడైతే సెల్ ఫోన్ ఉందో వాళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళ కాడ నుంచి ఈ సెల్ ఫోన్లన్నీ కూడా రికవరీ చేసి ఈరోజు
మెదక్ మున్సిపల్ కమిషనర్ జానకిరాంపై తన భార్య కళ్యాణి ఓయూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. జానకిరామ్ మరో మహిళను పెళ్లి చేసుకున్నాడని ఫిర్యాదులో తెలిపింది. భర్త పెళ్లి విషయం తెలుసుకున్న కళ్యాణి అతన్ని నిలదీసింది. ఆమెను చంపుతానంటూ బలవంతంగా కారులో తీసుకుని వెళ్లడంతో కుటుంబ సభ్యులు డయల్ హండ్రెడ్కు సమాచారం ఇచ్చారు. వారిని మధ్యలో అడ్డుకున్న పోలీసులు హబ్సీగూడ వద్ద జానకిరామ్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఓయూ పోలీస్ స్టేషన్లో కళ్యాణి కేసు ఫైల్ చేసింది. మున్సిపల్ కమిషనర్ జానకిరామ్ ఇప్పటి వరకు మూడు పెళ్లిళ్లు చేసుకున్నాడని పోలీసులకు తెలిపింది. దీంతో జానకిరామ్తో పాటు మరో అమ్మాయిని అదుపులోకి తీసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. హైదరాబాద్లో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఇప్పటి వరకు ఎండ కొట్టినప్పటికీ ఒక్కసారిగా చల్లబడిపోయింది. దీంతో నగరంలోని పలు చోట్ల వర్షం కురిసింది. తార్నాక, లాలాగూడ, లాలాపేట, నాచారం, మల్లాపూర్, హబ్సిగూడ పరిసర ప్రాంతాల్లో వర్షం కురిసింది. అదేవిధంగా లింగంపల్లి, చందానగర్, మియాపూర్, అంబర్పేట్, నల్లకుంట, కాచిగూడ ప్రాంతాల్లో వాన దంచి కొట్టింది. కేంద్రం వన్ నేషన్ పేరుతో హక్కులను కాలరాస్తూ ఆర్డినెన్స్లు తీసుకొచ్చే ఆలోచన చేస్తుందని మండిపడ్డారు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ. అదే జరిగితే ప్రజాస్వామ్యం ఉండదని, రాజ్యాంగాన్ని పూర్తిగా నాశనం చేసేందుకు ప్రయత్నాలు తీవ్రంగా చేస్తుందని మండిపడ్డారు. దీనిపై దేశవ్యాప్తంగా పోరాటానికి సిద్ధమవుదామన్నారు.
ఉన్నటువంటివి కమర్షియల్ కాంప్లెక్స్ ఉన్నాయి, డబ్బులు ఆదాయం వచ్చేటువంటి ఉన్నాయి. ఆ కమర్షియల్ కాంప్లెక్స్ మొత్తం ప్రచారం చేయాల్సింది. ఏదైనా ఉన్నాయి, ఏదైతే కమర్షియల్గా ఉండి వ్యాపారం చేస్తున్నారో ఎఫ్టీఎల్లో ఉండి ఆ భవనాలు మొత్తం ఖాళీ చేయించాలంటే కొన్ని చేస్తున్నారు. మేము దాన్ని సహకరిస్తాం, మేము మద్దతు పలుకుతా ఉన్నాం. అయితే ఇప్పుడు మూసీ ప్రక్షాళన వస్తూ ఉంది. మూసీ ప్రక్షాళన కూడా మేము మొదటి నుంచి కూడా ఈ హైదరాబాద్కి సుందరీకరణే కాదు, కాలుష్యం ఎక్కువ ఉంటుంది, చాలా ఇబ్బంది పడతారు జనం. అనేక మాటలు వర్షాలు పడినప్పుడు, అధిక వర్షాలు పడినప్పుడు కూడా ఈ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి చాలా ఇబ్బందులు వచ్చినాయి. అనేక మాటలు పోయి రీహాబిలిటేషన్ ప్రయత్నించాము. ఇప్పుడు మూసీ అది క్లియరెన్స్ కోసం ప్రయత్నిస్తున్నారు. అయితే ఎప్పటి నుంచో పేదవాళ్ళని కాపా కప్ప చేసుకున్నారు.
దాని
దేశంలోని అన్ని సామాజిక వర్గాల లెక్కలను శాస్త్రీయంగా చేపట్టి సరైన చర్యలు చేపట్టినప్పుడే అంతరాలు లేని సమాజ నిర్మాణం జరుగుతుందని సంవిధాన్ సమ్మాన్ సమ్మేళన్ జాతీయ కన్వీనర్ డాక్టర్ అనిల్ జైహింద్ అన్నారు. బేగంపేటలోని టూరిజం ప్లాజాలో తెలంగాణ బీసీ ఉద్యోగుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరిగిన కులగణన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. పాలకుల నిర్లక్ష్యం, ఉదాసీనత వైఖరి కారణంగా దేశంలో వివక్ష, అణచివేత, పేదరికం పెరుగుతున్నాయన్నారు జస్టిస్ బి చంద్రకుమార్. కులగణనకు దశాబ్దాలుగా డిమాండ్ వస్తున్న కేంద్రం నిర్లక్ష్యంగా ఉందని తెలంగాణ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ డాక్టర్ వకులాభరణం కృష్ణమోహన్ రావు అన్నారు.
సమగ్ర కులగణన సాధన కోసం కుల సంఘాలు, బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులతో ఈరోజు సమావేశం ఏర్పడడం జరిగింది. ఈరోజు బడుగుల <clears throat> పోరాటానికి ప్రతిరూపాలు బడుగులు, త్యాగానికి ప్రతిరూపాలు బడుగులు. కానీ తొంభై పర్సెంట్ జనాభా ఉన్న బడుగులు ఈరోజు కోరుకునేది కులగణన అంశం మాత్రమే. కానీ వీరికి సామాజిక అన్యాయం జరుగుతూ ఉంది, సామాజిక న్యాయం దక్కట్లేదు. దీనికి గల ప్రధాన కారణం కులగణన లేకపోవడం. సామాజిక న్యాయంతోనే కులగణన జరుగుతుంది అనేది అక్షర సత్యం ఈరోజు. అంతేకాకుండా ఒకసారి అందుకే కులగణన కోసం ఈరోజు నినాదాలు వస్తున్నాయి. కులగణన కోసం గణన గలం విప్పారు. రానున్న రోజులల్లా కులగణన సాధించే వరకు ఒక జాతీయ ఉద్యమాన్ని మొదలు పెడుతున్నాను తెలియజేస్తున్నా.
ఎల్బీనగర్ నియోజకవర్గం చైతన్యపురి డివిజన్ పరిధిలోని సత్యానగర్, ఫణిగిరి కాలనీ, గణేష్ నగర్ కాలనీ వాసులతో స్థానిక కార్పొరేటర్ రంగా నరసింహ గుప్తా ఆధ్వర్యంలో వంటా వార్పుతో నిరసన తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎల్బీనగర్ బీజేపీ కంటెస్టెంట్ ఎమ్మెల్యే సామరంగారెడ్డి పాల్గొన్నారు. బాధితులకు సత్వర న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని వారికి హామీ ఇచ్చారు. గత వారం రోజులుగా హైదరాబాద్ మూసీ పరివాహక ప్రాంత ప్రజలు కంటికి నిద్ర లేకుండా గడుపుతున్నారని, పేద ప్రజల ఇండ్లు కూలగొట్టాలని ప్రయత్నిస్తే ఈ ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవని మండిపడ్డారు.
నా డివిజన్లో ఉన్న వాళ్ళు ఒక్కరు కూడా నిద్రపోతలేరు. చిన్నపిల్లలు జ్వరాలతోటి బాధపడుతున్నారు, పెద్దవాళ్ళు బీపీ షుగర్లతో బాధపడుతున్నారు, కొందరు హాస్పిటల్లో అడ్మిట్ అయినారు. ఈ యొక్క రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వము ఈ యొక్క మూసీ రివర్ బెడ్ తీసుకొచ్చి వీళ్ళ జీవితాలను రోడ్డు మీద పడేసింది. ఇవాళ నాలుగో రోజు, ఐదో రోజు మా యొక్క ఈ కార్యక్రమం, నిరసన కార్యక్రమం ఇక్కడ స్థానికులు వంట వార్పు కార్యక్రమం తోటి ఈ రోజున నిరసన ప్రదర్శిస్తున్నారు. ఇప్పటికైనా ఇక్కడ కళ్ళు తెరిచి ఈ ప్రభుత్వము ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. మేము ఒకటే చెప్తున్నాం, వాళ్ళకు కరెంట్ కనెక్షన్ ఉంది, నల్ల కనెక్షన్ ఉంది.
ఓకేనా? గత వారం రోజుల నుంచి హైడ్రా పేరు మీద అధికారులు దొంగచాటు రావడము, వాళ్ళని బెదిరించడము, మీరు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు తీసుకొని కాల్ ఇల్లు ఖాళీ చేయకపోతే మేము కూల్చేస్తామని చెప్పేసి గత వారం రోజుల నుంచి మొత్తం నిద్ర మానేసి.
నగరంలోని దమ్మాయిగూడలో ఉన్న జవహర్ నగర్ డంపింగ్ యార్డును నగర నలుమూలలకు తరలించాలని సన్నాహ కమిటీ నేతలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జవహర్ నగర్ డంపింగ్ యార్డును వెంటనే మూసివేయాలని డిమాండ్ చేస్తూ రామ్కీ సంస్థకు వ్యతిరేకంగా ఇందిరా పార్క్ వద్ద బాధితులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. పదిహేను సంవత్సరాలుగా డంపింగ్ యార్డ్ వల్ల స్థానిక ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని సన్నాహక కమిటీ నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు ప్రజాప్రతినిధులను, అధికారులకు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదని వారు ఆరోపించారు. తొందరలోనే జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ను తరలించకపోతే తమ ప్రాంతాలకు వచ్చే జీహెచ్ఎంసీ వాహనాలను ఎక్కడికక్కడ అడ్డుకుని నిర్బంధిస్తామని వారు హెచ్చరించారు.
గోగుల రామకృష్ణ అండి. మేము జేసీ మెంబర్స్, ఇక్కడ dumping yard removal J A C members అండి. ఇక్కడ గత మాకు ఒక దాదాపుగా ఒక పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి మాకు ఈ డంపింగ్ యార్డ్తో చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ప్రతి ఒక్కరికి దేశంలో ఉండే చెత్త మొత్తం, చుట్టుపక్కల చెత్త అంతా, హైదరాబాద్ కానీ చుట్టుపక్కల చెత్త అంతా ఒకటే చోట, అది కూడా వాళ్ళు గుట్టలు గుట్టలుగా పోస్తున్నారు. దానివల్ల మాకు చాలా ప్రాబ్లం అవుతుందండి. మేము ఎన్నోసార్లు అన్ని అన్ని రకాలుగా పీపీ వాళ్ళకి అన్ని పెట్టుకున్నా they are maintenance చేస్తున్నారు. ప్రతి ఒక్కరిని గవర్నమెంట్ అధికారుల దగ్గర నుంచి అన్ని వాళ్ళు రామ్కి వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. మేము కోరేది ఒకటేనండి, చంద్రబాబు మాకు మాకు ఎవరైతే మన రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఆయన మా జేసీ కూడా సహకరించాడు మాకు. ఆయన ఆయనే మీకు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, మీకు వేరొక ప్రెస్ మీట్లో చెప్పారు ఏమని, డంపింగ్ యార్డ్ని.
మేము రోజు దేవుని మొక్కుతూ వచ్చాము ఆ రోజు నుంచి. దాని తర్వాత దాని పర్యవసానమే ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మేము ఇక పండుగలు చేస్తున్నాము. అరే ఆ రోజు ప్రశ్నించినటువంటి వ్యక్తే ఈరోజు ఏదైతే సమాధానం ఇచ్చేటువంటి స్థాయిలో ఉన్నారు కాబట్టి మన సమస్య ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. రాష్ట్రంలో ఉన్న ఏ సమస్యనైనా పక్కకెట్టి ముందుగా ఈ సమస్యను పరిష్కరిస్తారు.